జూలై 5వ తారీఖున శక్తివంతమైనటువంటి అమావాస్య రానుందండి. ఈ అమావాస్య శుక్రవారంతో కలిసి వస్తుందండి. అందువలన ఈ అమావాస్య లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం. ఈ అమావాస్య రోజున ఎవరైతే ఇంటిలోనికి ఈ వస్తువులను తీసుకొచ్చుకుంటారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుందండి. అందువలన మర్చిపోకుండా ఈ శుక్ర అమావాస్య రోజున మీరు ఈ అమావాస్యని జ్యేష్ఠ అమావాస్య అని కూడా అంటారు, ఏరువాక అమావాస్య అని, శుక్ర అమావాస్య అని అంటూ ఉంటారండి. ఈ అమావాస్య రోజున ఇంట్లోనికి ఈ వస్తువులు కనుక తెచ్చుకొని పూజించటం వలన ఏంటంటే లక్ష్మీదేవి ఖచ్చితంగా మనల్ని అనుగ్రహిస్తుంది, సిరి సంపదలు కలుగుతాయి, ధనధాన్యాలకు లోటు అనేది ఉండదు. ఇంతకీ ఈ అమావాస్య రోజున ఏవి ఇంట్లోనికి తెచ్చుకుంటే మనకి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందో తెలుసుకుందామండి. మీరు ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. మీరు ఈ శుక్రవారం అమావాస్య లక్ష్మీదేవికి చాలా ఇష్టమైందండి. సహజంగానే మనకి శాస్త్రాల ప్రకారం శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. శుక్రవారం రోజున లక్ష్మీదేవిని కనుక పూజించినట్లయితే అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని చెప్పి నమ్ముతూ ఉంటారు. అలాంటి శుక్రవారము అమావాస్య కలిసి వస్తే కనుక అది మనకి చాలా శక్తివంతమైనటువంటిదిగా పరిగణించబడుతుందండి. ఈ శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున మర్చిపోకుండా మీరు ఈ చిన్న వస్తువుని మీ ఇంట్లోనికి తెచ్చుకోండి. వీటిల్లో ఏ ఒక్క వస్తువు తెచ్చుకున్నా సరే మనకి లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. అమ్మవారి కృపకు పాత్రులవుతారు. అయితే ఈ అమావాస్య శుక్రవారంతో కలిసి వచ్చినందువలన ఎవరైనా సరే నది స్నానం చేయాలండి. నది అంటే పారుతున్న నదుల్లో స్నానం చేయాలి. ఎందుకు నదీ స్నానంకి అమావాస్యకి సంబంధం ఏమిటి అంటే, అమావాస్య రోజుల్లో సకల దేవతలు భూలోకంలో ఉండి నదుల్లో స్నానం ఆచరిస్తూ ఉంటారని, అదే నదిలో మనం కూడా స్నానాన్ని గనక ఆచరించినట్లయితే జన్మ జన్మల పాపాలు దరిద్రాలు తుడిచిపెట్టుకుపోతాయని చెప్పి నమ్ముతూ ఉంటాము. శాస్త్రం కూడా అదే చెబుతుందండి. అందువలన నదీ స్నానాలు తప్పనిసరిగా చేయాలి. నదీ స్నానంతో పాటు మీరు నదిలో మీకు పితృదేవతలకు ఇష్టమైనటువంటి వస్తువులను కూడా సమర్పించాలి. అంటే నదిలో వదిలివేయాలండి. కాకికి మీ పితృదేవతలకు ఇష్టమైనటువంటి వంటలను వండి కాకికి ఆహారంగా పెట్టినట్లయితే పాపాలు, దరిద్రాలు, దోషాలు అన్నీ తొలగిపోతాయి. పాపాల నుండి బయటపడడమే కాదండి, సమస్త దోషాలు కూడా తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా మాకు కలుగుతుందండి. ఈ అమావాస్య రోజున పితృదేవతలను తలుచుకొని పూజించాలండి. అలా వారి యొక్క దీవెనలను పొందటానికి ఈ అమావాస్య ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా మీ ఇంట్లోనికి ఈ వస్తువులను తెచ్చిపెట్టినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఖచ్చితంగా ఆహ్వానించినట్లే పుణ్య ఫలితం తప్పక లభిస్తుందండి. అలానే మీ ఇంటిలో లక్ష్మీదేవి ఎప్పటికీ కూడా స్థిరంగా నిలుస్తుంది.
సిరి సంపదలకు ఆది దేవత లక్ష్మీదేవి. ఆ తల్లి అనుగ్రహం ఉంటే చాలండి, ఎవరి ఇంటిలో కూడా దరిద్రం అనేది ఉండనే ఉండదు. అలాంటి లక్ష్మీదేవి అనుగ్రహం పొందటానికి ఈ వస్తువులను తెచ్చుకోవాలి. లక్ష్మీదేవి అంటే మనకి ధనానికి అధిపతి అయిన అని అందరికీ తెలుసు. మరి ఆ తల్లి అనుగ్రహం కలగాలి అంటే ఎలాంటి పరిహారాలు చేయాలి? అందులోనూ అమావాస్య రోజున చేసేటువంటి పరిహారాలకి ఎక్కువ పుణ్యఫలితం అనేది లభిస్తుందండి. ఎందుకంటే అమావాస్య అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అమావాస్య రోజున లక్ష్మీదేవి భూలోకంలో సంచరిస్తుంది అని పండితులు చెబుతూ ఉంటారు. అందుకే అమావాస్యకి ఇంతటి ప్రత్యేకత స్థానం ఉంటుందండి. అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించినట్లయితే ఖచ్చితంగా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకి లభిస్తూ ఉంటుంది. అమావాస్యలో లక్ష్మీదేవిని మనం పూజించడం ఒక్కటే కాదండి, అమావాస్య రోజుల్లో దాన ధర్మాలు చేసినా కూడా అంతే పుణ్యం లభిస్తుందండి. అంతేకాదు, అమావాస్య రోజుల్లో సాయం సమయంలో ఇంటి గుమ్మాన్ని శుభ్రంగా ఉంచుకోవాలండి. అంతేకాదండి, ఇంటి గుమ్మానికి ఇరువైపులా కూడా అష్టదళ పద్మాన్ని కానీ, లేక అష్టదళ పద్మం లేకపోతే కుబేర ముగ్గులు కానీ వేసుకోవచ్చండి. నార్మల్గా పద్మం ముగ్గులైనా వేసుకోవచ్చు. ఎందుకంటే పద్మం ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. తర్వాత సాయంత్రం సమయంలో ఇంటికి గుమ్మం ముందు, ఇంటి సింహద్వారానికి గుమ్మం ముందు దీపాన్ని వెలిగించాలి. ఈ విధంగా చేసి ఇంటిని సింహద్వారాన్ని శుభ్రం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చేస్తే లక్ష్మీదేవి ఇంటిలోనికి వస్తుంది. ఎంత శుభ్రంగా ఉంటే అంత ఇంట్లో దీపం వెలిగితే అంత త్వరగా లక్ష్మీదేవి అమావాస్య రోజుల్లో ఇంట్లోకి వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయండి. అంతేకాదు, అమావాస్య రోజున ఇల్లు తుడిచే నీటిలో గుప్పుడు కల్లు ఉప్పు వేసుకోవడం మర్చిపోవద్దు. ఈ శక్తివంతమైనటువంటి శుక్ర అమావాస్య రోజు చేసేటువంటి ఈ పరిహారం వల్ల మీ ఆర్థిక కష్టాలు ముఖ్యంగా తొలగిపోతాయి. పిల్లలు చెప్పిన మాట వినట్లేదని చెప్పి ఇంట్లో భార్యాభర్తల మధ్య ఎప్పుడూ గొడవలు వస్తూ ఉన్నాయని, ఆర్థికంగా కలిసి రావట్లేదు అని చెప్పి చాలామంది కూడా బాధపడుతుంటారండి. అలాంటి సమస్యలు అన్నీ కూడా పరిష్కరించబడతాయి. ఒక్క లక్ష్మీదేవి కటాక్షం ఉంటే చాలండి, ఇక మనకి అన్నీ ఉన్నట్టే. ఎందుకంటే ఆ తల్లి అనుగ్రహం ఉంటే అన్ని సమస్యలు మనకి తొలగిపోయి ఇంట్లో ప్రశాంత వాతావరణం అనేది ఏర్పడుతుంది. కుటుంబంలో కూడా గొడవలు కలహాలు తగ్గిపోయి సంపదలు అనేవి పెరుగుతాయి, సంతోషంగా జీవించగలుగుతామండి. అయితే ఈ అమావాస్య రోజున ఏది మనం ఇంటిలోనికి తెచ్చుకుంటే ఐశ్వర్యం అదృష్టం కలుగుతుంది అంటే, ముఖ్యంగా అమావాస్య రోజు చీపురును ఇంటికి తెచ్చుకోవాలండి. చీపురు లక్ష్మీదేవితో సమానం.
గా భావిస్తుంటాము. చీపురు ఇల్లు శుభ్రం చేయడానికి యూజ్ చేస్తాము. చీపురుని శుభ్రం చేసేటువంటి వస్తువు కాబట్టి లక్ష్మీదేవికి చీపురి అంటే చాలా ఇష్టం అండి. అందుకే శాస్త్రాల ప్రకారం చీపురికి కూడా ప్రత్యేక స్థానం ఉంది. చీపురిని ఎప్పుడైనా సరే కాలుతో తన్నకూడదు. పొరపాటున కాలు తగిలినా కూడా అలా నమస్కరించుకోవాలండి. అలానే చీపురును ఎప్పుడూ కూడా పడుకోబెట్టి పెట్టాలి కానీ నిలబెట్టి పెట్టకూడదండి. అంటే ఊడ్చే భాగం కింద ఉండి పట్టుకునేటువంటి భాగం పై వైపుకు ఉండేలాగా అస్సలు పెట్టకూడదండి. ఆ విధంగా పెడితే లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుందంట. అందువలన చీపురిని ఇంటికి తెచ్చుకోవాలి. అలానే కళ్ళు ఉప్పును కూడా ఇంటికి తెచ్చుకోవాలండి. ముఖ్యంగా ఈ అమావాస్య శుక్రవారంతో కలిసి వస్తుంది. అందువలన కల్లుప్పుని ఇంటికి తెచ్చుకోవాలండి. కల్లుప్పు లక్ష్మీదేవితో సమానం. కల్లు ఉప్పుతో చేసేటువంటి పరిహారాలు అనేవి అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. లక్ష్మీదేవికి కల్లు ఉప్పు అన్న, చీపిరి అన్న, గవ్వలు, గోమతి చక్రాలు అన్నా సరే చాలా చాలా ఇష్టం. ఒకవేళ గవ్వలు, గోమతి చక్రాలు మీ ఇంట్లో ఉండి ఉంటే వాటిని అమావాస్య రోజు లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించండి. అలానే స్త్రీ ఫలాన్ని ఇంట్లోనికి తెచ్చుకోండి. శ్రీఫలం అంటే చాలా శక్తివంతమైనటువంటిది. ఇది కొబ్బరికాయలో అటువంటి ఒక రకమైనది. ఇది కొబ్బరికాయ కంటే కూడా చిన్న సైజులో కలిగి ఉంటుంది. దీనికి అంటే విపరీతమైనటువంటి చూడ్డానికి కూడా కన్ను, మూడు కళ్ళు ఉంటాయి కొబ్బరికి, కాకపోతే దీనికి ఉండదు. ఈ శ్రీఫలం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. దీన్ని కూడా శక్తివంతమైన అమావాస్య రోజున ఇంటిలోనికి తెచ్చిపెట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకి లభిస్తుందండి. అంతేకాదు ధనం ఆకర్షింపబడుతుంది. ఈ విధంగా తెచ్చినటువంటి ఈ శ్రీఫలాన్ని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి అమావాస్య రోజు పూజించి తర్వాత దానిని ఎర్రని వస్త్రంలో పెట్టి మూటలాగా కట్టుకొని ఆ మూటను బీరువాలో పెట్టుకోవాలండి. ఈ విధంగా కనుక పెట్టుకున్నట్లయితే ధనం అనేది ఆకర్షించబడుతుంది. పాపాలు అలానే దోషాలు డబ్బు రాకుండా ఆపేటువంటి చెడు శక్తులు తొలగిపోతాయి. అంతేకాకుండా కళ్ళు ఉప్పును కూడా మర్చిపోకుండా ఇంట్లోనికి తెచ్చుకోవాలి. అలానే యాలకులు కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. సుగంధ ద్రవ్యాలలో ఒకటి యాలకులు. అందువలన వీటిని కూడా మర్చిపోకుండా ఇంట్లోనికి తెచ్చి పెట్టుకోవాలి. ఈ విధంగా వీటిని కూడా ఇంటికి తెచ్చుకోవడం వలన ఏంటంటే లక్ష్మీదేవి కటాక్షం ఖచ్చితంగా లభిస్తుంది. ఇదండి శక్తివంతమైనటువంటి ఈ అమావాస్య రోజున ఏ వస్తువులు తెచ్చుకుంటే లక్ష్మీదేవి కలుగుతుందో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much అండి.